Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
మానవుని జీవితంలో అసాధ్యమైన పరిస్థితులు ఉంటాయి. ఇంక ఇది కాదు, జరగదు, ఇది అసాధ్యమని నిరాశపరిచే మనుషులు మన చుట్టుముట్టుంటారు. కానీ మన జీవితాల్లో అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా చెప్పే దేవుడు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు శుభాశిష్యులు. బాగున్నారా? అసాధ్యంగా ఉన్న మనుషులు, మనస్తత్వాలు, పరిస్థితుల మధ్య ఉంటే అసాధ్యాన్ని సాధ్యపరిచే దేవుడు ఉన్నారు అనే ఈ గొప్ప సత్యాన్ని తల్లిగారు యేసుమణి గారు, వారు సిర్పూర్ కాగజ్ నగర్ నుంచి వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తల్లిగారి కొరకే, వారి బిడ్డల కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, తల్లిగారు యేసుమణి గారిని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం. తల్లిగారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి, సంపూర్ణ స్వస్థత ఆరోగ్యాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. వారి బిడ్డలు ప్రభా, కుమార్తె నమిత మెర్సీ గారు, వైఫ్ ఆఫ్ లేట్ శ్రీధర్ గారు, వారి బిడ్డలు రోహిత్ రాజ్, రేవంత్ రాజ్ గారి కొరకై, అదేవిధంగా యేసుమణి గారి కుమారుడు నవీన్ కుమార్, కోడలు విశ్వవాణి, బిడ్డలు ప్రభా జెసికా, జాయ్, సంజయ్ పాల్ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. కుటుంబం అంతా ప్రభా లోతైన రక్షణానుభవంలోకి నడిపింపబడి దేవుడికి మహిమార్థంగా ఉండులాగున ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి తండ్రి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, మీకు అసాధ్యమైనది ఏది నుండదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మత్తయి సువార్త 17వ అధ్యాయం 21వ వచనం ఆజ్ఞ, ఎవడైనను సంతోషముగా ఉన్నాడా? అతడు కీర్తనలు పాడవలెను. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం, సూక్తి: దేవుడితో పరిచయం ఉన్న మనిషికి భూసమ్రాట్ల కన్నా ఎక్కువ శక్తి ఉంటుంది. బంగారము అన్నిటినీ చేయలేదు. A man acquainted with God has more power than any earthly potentate. Gold can do everything. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి, ఈ ఆజ్ఞానుసారంగా జీవించి, వాగ్దానం మా జీవితాల్లో ఒక ఆత్మీయ జ్ఞానము, ఆత్మీయ మేల్కొల్పు తెచ్చే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించమని మేము వేడుకుంటూ తండ్రి, ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని ప్రవ్వా, ఏసుమని తల్లి గారిని వారి కుటుంబంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చమని ఏసునామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise Lord. మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. నా ప్రియ బిడ్డలారా, దేవుడు మిమ్మలను దీవించునుగాక. మీ కొరకు మేము ప్రత్యేకముగా ప్రార్థన చేస్తున్నాం. ప్రియ బిడ్డలారా, ఈ చిన్న వయసులోనే మీరు మంచి క్రమశిక్షణ నేర్చుకోవాలి. తల్లిదండ్రులను బాగుగా చూడడం మీరు అలవాటు చేసుకోవాలి. ప్రత్యేకంగా ఈ నా మాటలు మీరు శ్రద్ధతో ఆలకించి ఆచరించాలని నేను మనవి చేస్తున్నాను. యవ్వన బిడ్డలకు మరొకసారి చెబుతున్నాను, నేను పదే పదే చెబుతున్నాను, ప్రియ యవ్వన బిడ్డలారా, బాగుగా చదువుకొనండి, తల్లిదండ్రులను గౌరవించండి. ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తున్నాను. మీరెంతగా దీవించబడితే కుటుంబం అంత క్షేమం ఉండడానికి అవకాశం ఉంది. ఈ దినాల్లో వివాహాల కొరకు తల్లిదండ్రులు ప్రయత్నం చేస్తూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎవరికైనా వివాహ సంబంధాలు వస్తే చాలా జాగ్రత్తగా ఉండమని నేను హెచ్చరిస్తూ ఉన్నాను. తొందరపడవద్దు. వివాహము అనేది జీవితంలో ఒక్కసారే జరుగుతుంది. వివాహము అన్ని విషయాలలో ఘనమైనది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి వివాహ విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండమని ప్రభు పేరిట నేను హెచ్చరిస్తున్నాను. మన ఇంట్లో ఎవరైనా అనారోగ్యంగా ఉన్నారా? వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఎవరైనా హాస్పిటల్లో జాయిన్ అయ్యారా? ఐసీయూలో ఉన్నారా? నా ప్రియ బిడ్డలారా, మీరు కొన్ని విషయాలు మాకు వ్రాస్తే ప్రత్యేకంగా, భారంగా, వ్యక్తిగతంగా ప్రార్థించడానికి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మంచిది, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దానికి ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని వచనం వెంబడి వచనాన్ని ధ్యానం చేసుకుందాం. తలలు వంచండి, కండ్లు మూసుకునండి, ప్రార్థనలో నాతో ఏకీభవించండి. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఎంతమంది టీవీ దగ్గరికి వచ్చి మీ కృపా వాక్యాన్ని వింటున్నారు, వారందరినీ దీవించండి నాయన. మా బిడ్డల యొక్క ఆరోగ్యాలు మీరు భద్రపరిచినందుకై వందనాలు, స్తోత్రాలు. కొంతమంది అనారోగ్యంగా ఉన్నారని చెబుతున్నారు.
మా ప్రియ బిడ్డలను ముట్టి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేసి మీ సహాయాన్ని మేము కోరుకుంటున్నాం నాయనా. ఈ దినాల్లో కొంతమంది తల్లిదండ్రులు వారి బిడ్డల యొక్క వివాహాల కొరకై ప్రార్థన చేస్తూ ఉంటారు, ప్రయత్నం చేస్తూ ఉంటారు. మా బిడ్డలకు సరైన భాగస్వాములను అనుగ్రహించమని అడుగుతున్నాం. వివాహము అన్ని విషయాలలో ఘనమైనది అని మీ వాక్యం సెలవిస్తుంది కాబట్టి నాయనా, మా బిడ్డల యొక్క వివాహాల్లో తప్పుడు నిర్ణయాలు చేయకున్నట్లు మీ సహాయమును అనుగ్రహించమని అడుగుతున్నానైనా. ముఖ్యంగా ఆడబిడ్డలు సరైన చేతుల్లో వెళ్ళడానికి మీ సహాయాన్ని మేము కోరుకుంటున్నాం ప్రభు, బ్రతిమలాడుతున్నాం నాయనా. మా బిడ్డలు తప్పుడు చేతుల్లో పడకుండా, తదుపరి బాధలు పడకుండా మా బిడ్డలను దీవించుమని అడుగుతున్నానైనా. కొంతమంది బిడ్డలు ఉన్నతమైన విద్యలు చదివారు ప్రభువా, ఉద్యోగాల కొరకై ఎదురు చూస్తున్నారు నాయనా. మా బిడ్డలకు సరైన ఉద్యోగాలు దయచేయండి నాయనా. ఎవరైనా అనారోగ్యంగా ఉండి ఆసుపత్రుల్లో ఉంటే వారిని ముట్టి స్వస్థపరచండి నాయనా. కొద్ది మంది ఐసీయూలో ఉన్నారని వింటున్నాం ప్రభువా, వారిని మీరు ముట్టగలిగిన పరమ వైద్యుడు నాయనా, వారిని ముట్టి స్వస్థపరచుమని అడుగుతున్నానైనా. క్యాన్సర్ పేషెంట్స్ కొరకై ప్రార్థన చేస్తున్నాం ప్రభు. HIV patients కొరకై ప్రార్థన చేస్తున్నాం నాయనా. వారి జీవితాల్లో ఎందుకు HIV వచ్చిందో వారికే తెలుసు నాయన. నాయనా మీకు తెలుసు ప్రభువా. ఎవరు ఎటువంటి పాప జీవితంలో ఉన్నా ముట్టే దేవా, దయతో మీరు ముట్టి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుతున్నానైనా. భర్తకు వస్తే భార్యకు వస్తుంది, భార్యకు వస్తే భర్తకు వస్తుంది, తద్వారా బిడ్డలు అనాథులవుతారు. మా ప్రియ ప్రభువా, అట్టి బిడ్డలను క్షమించి ముట్టి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాం. ఎంతమంది టీవీ దగ్గరకు వచ్చి మీ వాక్యాన్ని వినడానికి ఇష్టపడ్డారు, వారందరినీ నిండారుగా దీవించండి. ఘనత, మహిమ, ప్రభావాలు నీ కుమారుని ద్వారా మీరే పొందండి. యేసయ్య నామమున స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అక్కడ సింహాసనం ఉండదు, క్రూర జంతువులు దాని ఎక్కవు, అవి అక్కడ కనబడవు. దేవుని నామానికి స్తోత్రం. విమోచింపబడిన వారే అక్కడ నడుచుదురు. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. వారి తలల మీద, అనగా విమోచించిన వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. దేవుని నామానికి స్తోత్రము ప్రియులరా. దాని స్తంభములు వెండి మయములు, అనగా రక్షణానుభవంలో ఉన్న సత్యాన్ని మీరు గమనించాలి. ఈ ప్రశ్న మీ ముందుకు తేబడుతుంది. ఆ ప్రశ్న ఏమిటి అనగా, నీవు రక్షింపబడ్డావా? నీవు రక్షింపబడితే నీ పునాది అది చాలా స్థిరమైన రీతిగా ఉంటుంది అనే సత్యాన్ని అర్థం చేసుకోవాలి. దాని యొక్క స్తంభములు వెండి మయములు, దాని పాదములు స్వర్ణమయములు. దేవుని నామానికి స్తోత్రం. స్వర్ణము అనగా బంగారము. బంగారము దైవత్వాన్ని జ్ఞాపకం చేస్తుంది. సంఘాలలో ఈనాడు సంతోషిస్తూ ఉంటారు. సంఘ కాపరులు కానీ సంఘ పెద్దలు కానీ ఎప్పుడు సంతోషిస్తూ ఉంటారు అనగా వారికి ఎంత ఆదాయము పెరుగుతూ ఉంటుందో అంతగా సంతోషిస్తూ ఉంటారు. ఎంతమంది ఎక్కువ వస్తున్నారో అంతగా సంతోషిస్తూ ఉంటారు. మా సంఘానికి ఎంతమంది వస్తున్నారు, మా సంఘానికి వారం చందా ఎంతో వస్తుంది, నెలకు ఎంత చందా వస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నాం, రాబడులు ఖర్చులు ఇదే ఆలోచిస్తూ ఉంటారు. కాదు పిల్లలు, దాని పాదములు స్వర్ణమయములు అన్న రీతిగా సంఘ జీవితంలో దైవత్వము ఉండాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని వాక్యం చెప్పేవారిలో దైవత్వం ఉండాలి, సంఘానికి పెద్దలుగా ఉన్నవారిలో దైవత్వం ఉండాలి, సంఘ సభ్యులలో దైవత్వం ఉండాలి. ముందుకు వెళ్తున్నాను. ఒక ప్రశ్న, మీలో దైవత్వం ఉన్నదా? మీరు రక్షింపడితేనే తప్పనిడి, మీలో దైవత్వము ఉండదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మాటలలో దైవత్వం పిల్లరా, మృదువుగా మాట్లాడడం నేర్చుకోవాలి. అందుకనే మనం మాటలు రుచి కలదుగాను కృపాసహితముగాను ఉండనీయుడి అని పౌలు గారు సంఘానికి వ్రాశారు. మన మాటలలో దైవత్వము, మన చూపులలో దైవత్వము, మన నడకలో దైవత్వము, మన పడకలో దైవత్వము, మన కుటుంబంలో దైవత్వము, దైవత్వము ఏలుబడి చేయాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఐదవది ఏమిటి అనగా దాని మెత్తలు ధూమ్ర వర్ణ వస్త్రముతో చేయబడును. మంచాన్ని గూర్చి నేను మాట్లాడాను. ఆ మంచము ఏం రానుతో చేయబడిందో నేను చెప్పాను. దాని యొక్క స్తంభములు ఏ రీతిగా ఉన్నాయో చెప్పాను. దాని స్తంభములు వెండిమయములు అన్నాను. నాలుగవది దాని పాదములు స్వర్ణమయములు అని చెప్పాను. ఐదవది ఏమిటి అనగా దాని మెత్తలు ధూమ్ర వర్ణ వస్త్రముతో చేయబడ్డాయి. ధూమ్రవర్ణము అనగా ఇంచుమించుగా మేఘం ఏ రంగుగా ఉంటుందో లేక పొగ ఏ రంగుగా ఉంటుందో ఆ రంగు అని మనం గ్రహించాలి. మేఘాన్ని కానీ పొగని కానీ మనం చూసేటప్పుడు మనం ఆధ్యాత్మికంగా అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అనగా మన యొక్క స్తుతి, మన యొక్క ప్రార్థన ఆ రీతిగా ఉండాలి. ఒక మేఘం వలె, ఒక పొగ వలె ఆ ప్రభు యొక్క సన్నిధానమునకు చేరవల్లని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. 141వ కీర్తనలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. 141వ కీర్తన రెండవ చరణం, నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. దేవుని నామానికి స్తోత్రం. పిల్లరా, మన యొక్క ప్రార్థనా ధూపం ఆ రీతిగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆరవది ఏమిటి అనగా, ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టు పనితో యెరూషలేము కుమార్తెలు దాని లోపలి భాగమును అలంకరించిరి. ప్రియులారా, నేను పల్లెటూరు వాడిని. నా చిన్న వయసులో ఈ పల్లకీని నేను చూస్తూ ఉండేవాడిని. మా గోదావరి గట్టు మీద ఈ పల్లకీపై ఈ కొత్తగా పెళ్ళైన వారు ఊరేగుతూ వెళుతూ ఉండేవారు. ఆ యొక్క పల్లకి ఏ రీతిగా అలంకరించబడింది అనగా, ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టు పనితో యెరూషలేము కుమార్తెలు దాని లోపలి భాగమును అలంకరించిరి. ఎప్పుడైతే విచిత్రమైన కుట్టు పని అని నేను ఈ భాగంలో చదివానో, నా యొక్క మనస్సు దోర్కమ్మ మీదకు వెళ్ళింది. దోర్కమ్మను గూర్చి మనము చదువుకోవాలి అని అనుకుంటే అపోస్తుల కార్యముల గ్రంథం 9వ అధ్యాయంలోనికి వెళ్ళాలి. బైబిల్ వారు క్విక్గా నాతో చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథం 9వ అధ్యాయము 36వ వచనాన్ని చదువుతున్నాను. మరియు యొప్పేలో తబిత అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. దోర్కా అనే మాటపై 2 అనే అంకె వేసింది. క్రింద దోర్కా అనగా లేడీ అని అర్థం. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. దేవుని నామానికి స్తోత్రం. ఈ దినాల్లో సంఘములో ఇటువంటి దోర్కమ్మలు ఉండాలండి. దోర్కా అనే పేరు గలవారు ఎవరైనా ఈ వాక్యాన్ని వింటూ ఉంటే మీ యొక్క జీవితాలలో అమ్మ సత్క్రియలు చేయాలి, ధర్మకార్యాలు చేయాలి, పిసినితనముగా ఉండవద్దు అని నేను మనవి చేస్తున్నాను. ఆ దినముల యందు ఆమె కాయిలా పడి చనిపోగా వారి శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. లుద్ద యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడువు చేయక తమ యొద్దకు రావాలని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపిరి. పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకుని వచ్చిరి. జాగ్రత్తగా వినాలి. విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి. మనము ధ్యానం చేస్తున్న మాట ఏమిటి అనగా, ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టు పనిని గూర్చి ధ్యానం చేస్తున్నాం. దోర్కా అనే ఆ యోగ్యురాలు విచిత్రమైన కుట్టు పని చేసి అనేక మంది పేదవారిని, విధవరాండ్రను ఆదరించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. మన యొక్క జీవితాల్లో కూడా ఇటువంటి ప్రేమ కనబరచాలి ప్రియులరా. డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళనే ప్రేమిస్తే లాభం లేదు అండి. డబ్బున్న వాళ్ళు పేదవారిని ప్రేమించాలి, విధవరాండ్రను గౌరవించాలి. విధవరాండ్రుగా ఉన్న నా ప్రియ చెల్లెండ్రు, నా ప్రియ అక్కలు, మీరు ఎన్నడూ బాధపడవద్దు అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. శారీరక భర్త మీకు లేకపోయినా మిమ్మలను పుట్టించిన వాడు మన తండ్రి అయిన దేవుడు మీకు భర్త. ప్రతి ఒక్కరికి ఆయన భర్త అయి ఉన్నాడు, ఆయన తండ్రి అయి ఉన్నాడు, ఆయన సమస్తమై ఉన్నాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇటువంటి ధైర్యంతో మనము శేషించిన జీవితాన్ని జీవించాలి ప్రియులరా. ఏడవ సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను అండి. యెరూషలేము కుమార్తెలు దాని లోపలి భాగమును అలంకరించిరి. అవును, మన యొక్క జీవితాలలో మన యొక్క అలంకారము ఏమిటి అనగా పరిశుద్ధతయే అలంకారముగా ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ఏదో సొగసుగా ఉండాలి అని చెప్పి మనము అలంకరించుకుంటాము అండి. బాహ్యమైన అలంకారము చేత మనుషులు ఆకర్షింపబడవచ్చు, కానీ ప్రతి ఒక్కరూ గ్రహించవలసింది ఏమిటి అనగా అంతరంగము యొక్క హృదయాలంకారాన్ని దేవుడు చూస్తున్నాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. 110వ కీర్తనలో మనం చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. బైబిల్ వారు చూడండి, 110వ కీర్తన 3వ చరణం, నీ యవ్వనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులై మంచు వలె అరుణోదయ గర్భములో నుండి నీ యొద్దకు వచ్చెదరు. యవ్వనస్తులు ఏ రీతిగా అలంకరించుకోవాలి అనగా పరిశుద్ధమైన రీతిగా అలంకరించుకోవాలి. నీ యవ్వనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులై అరుణోదయ గర్భములో నుండి నీ యొద్దకు వచ్చెదరు. వాక్యం వింటున్నా ప్రియ యవ్వన బిడలు, పరిశుద్ధతయే మనకు అలంకారంగా ఉండాలి. ఎందుచేతనగా మన దేవుడు పరిశుద్ధుడు. ఆయన అంటున్నాడు ఒక మాట, నేను పరిశుద్ధుడు కాబట్టి మీరును పరిశుద్ధులైండుడి, మనం కూడా పరిశుద్ధత కలిగి జీవించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చివరి వచనాన్ని చదువుతున్నాను అండి. 11వ వచనం, సీయోను కుమార్తెలరా వేంచేయుడి, కిరీటము ధరించిన సొలొమోను రాజును చూడుడి. వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి, ఆ దినము అతనికి బహు సంతోషకరము. సీయోను కుమార్తెలు అనగా రక్షింపబడి ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తున్న విశ్వాసులు అనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. సొలొమోను రాజు కంటే శ్రేష్ఠుడైన యేసు ప్రభువారిని చూడ్డానికి.
ఆ కుమార్తెలు ఆహ్వానించబడుతున్నారు. ఆ యేసు ప్రభు వారి యొక్క సౌందర్యాన్ని మనం చూడాలి. యేసు ప్రభు వారి యొక్క సౌందర్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుచేతనే అప్పుడప్పుడు నేను అనుకుంటాను, యేసు ప్రభు వారి యొక్క చిత్రాన్ని ఆయా గృహాల్లో చూచి ఈ రీతిగా ఉంటాడు ఆ యేసయ్య. యేసయ్య యొక్క సౌందర్యాన్ని ఏ చిత్రకారుడు చిత్రీకరించగలడండి? యేసయ్య చిత్రాన్ని ఎవరు ఊహించగలరు ప్రియులరా? అందరిలో అతి శ్రేష్ఠుడు. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, మహిమాన్వితుడు, అందచందాలు కలిగిన వాడు. నీ యొక్క హృదయంలో ఆయన నివసించుట ద్వారా నీకు కూడా ఆధ్యాత్మిక సౌందర్యాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పరమగీతం 3వ అధ్యాయము చివరి వచనంలో మనం ఉన్నాం. 11వ వచనాన్ని చదువుతున్నాను. సీయోను కుమార్తెలారా వేంచేయుడి, కిరీటము ధరించిన సొలొమోను రాజును చూడుడి. వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి. ఆ దినము అతనికి బహు సంతోషకరము. సీయోను కుమార్తెలారా అనే మాటను మనము ఆలోచిస్తున్నప్పుడు సీయోను కుమార్తెలు విశ్వాసులకు సాదృశ్యము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. విశ్వాసులందరూ కూడా ఆ ప్రియ ప్రభువును చూడాలి. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించేవాడు ఆ యేసు ప్రభువారే. కాబట్టి ఆ యేసు ప్రభువారిని చూస్తూ శేషించిన జీవితంలో సాగిపోవాలి అని నేను మనవి చేస్తున్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే సీయోను కుమార్తెలరా వేంచేయుడి, కిరీటము ధరించిన సొలొమోను రాజును చూడుడి. పాత నిబంధనలో సొలొమోను రాజు ఒక కిరీటాన్ని ధరించాడు. ఆ కిరీటాన్ని చూడండి అని అంటున్నాడు. ఆ కిరీటాన్ని చూడండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సొలొమోను రాజు గారు ధరించిన కిరీటము తప్పనిసరిగా బంగారు కిరీటమై ఉంటుంది. There is no doubt about that. కానీ ప్రియులరా, సొలొమోను రాజు కంటే శ్రేష్ఠుడు యేసయ్య. యేసయ్య ఒక కిరీటాన్ని ధరించారు, మీకు తెలుసు కదా. ఆ కిరీటము బంగారు కిరీటం కాదు, ఆ కిరీటము ముండ్ల కిరీటం. ఆ ప్రియ ప్రభు ముండ్ల కిరీటాన్ని ధరించాడు ప్రియులారా. వివాహ దినాన్ని అతని యొక్క తల్లి తన కుమారుడైన సొలొమోను రాజుకు పెట్టింది. ఇక్కడ సొలొమోను తల్లి ఎవరు అనగా యూదా జనాంగము అని గ్రహించాలని నేను మనవి చేస్తున్నా. తల్లి అయిన యూదా జనాంగము యేసు ప్రభు వారికి తలపై ఒక కిరీటాన్ని పెట్టింది.
తెలుసు కదూ, ఆ కిరీటము ముండ్ల కిరీటం. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం, కిరీటాన్ని ఎవరు ధరిస్తారు? రాజులు ధరిస్తారు. యేసు ప్రభువారు సిలువలో ఉండి కూడా ఆయన రారాజుగా ఉన్నాడు అనే సత్యాన్ని ఈ సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోవాలి. యోహాను సువార్త 19వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ రీతిగా ఉంది. యోహాను సువార్త 19వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుతున్నాను. వారు యేసును తీసుకుని పోయారు. ఆయన తన సిలువ మోసుకొని కపాల స్థలమును చోటికి వెళ్ళెను. హెబ్రీ భాషలో దానికి గొల్గొతా అని పేరు. అక్కడ ఈ వైపున ఒకరిని, ఆ వైపున ఒకరిని, మధ్యను యేసును ఉంచి ఆయనతో కూడా ఇద్దరిని సిలువ వేసిరి. మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పై విలాసము వ్రాయించి సిలువ మీద పెట్టించెను. విన్నారు కదూ, ఆయన ఒక దోషిగా సిలువ వేయబడుతున్నాడు. సిలువ వేయబడుతున్న సమయంలో పైన వ్రాయబడింది ఏమిటి అనగా యూదుల రాజు. ఈ మాట నేను ఎందుకు చెబుతున్నాను అనగా, కిరీటము ధరించేవారు ఎవరు? రాజులు ధరిస్తారు. అవును, ఆయన మరణంలో కూడా ఆయన రాజుగా ఉన్నట్లుగా మనం గ్రహించాలి. యూదుల రాజు అని ద్వేషించిన పిలాతు వ్రాయించాడు. ప్రియులారా, ఆ ముండ్ల కిరీటాన్ని ఆ సిలువపై యేసు ప్రభువారు అనుభవిస్తూ మనకు ఎన్నో కిరీటాలు బహుమానం చేశాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ సత్యాన్ని ఒక దొంగ గ్రహించాడు. ఈ ఉదయకాలంలో మనము దొంగలం కాదు. ఒకవేళ దొంగల కంటే మనము శ్రేష్ఠులని భావిస్తాం. కాబట్టి మనము గ్రహించాలి, ఎంతో పశ్చాత్తాపం కలిగిన మనస్సు ఉండాలి అని ప్రత్యేకముగా నా రెండు చేతులు జోడించి మనవి చేస్తున్నాను. ఆలోచించండి బాబు, అమ్మా, ప్రభువా, మీరు ముండ్ల కిరీటాన్ని ధరించి నాకు అనుగ్రహించబోతున్న కిరీటాల కొరకై మీకు స్తోత్రాలు స్వామి అని ఆ ప్రియ ప్రభుని స్తుతించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా.
ప్రైజ్ లార్డ్ అన్న.
Praise the Lord.
praise lord అమ్మా. కానీ ఏంటి ఇంత ఆవేశంగా ఉన్నావు? ప్రైజ్ లార్డ్ బాగానే చెప్పావు, కానీ
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కదా అన్న, అందరు భూతు గ్రంథం అని అంటున్నారన్న.
భూతగ్రంథం అని ఎందుకు అంటున్నారు తెలుసా అమ్మా నీకు?
పరమగీత పుస్తకం వల్ల అంటున్నారన్న.
కరెక్టే అమ్మా అంటున్నారు. నువ్వు చదివావా పరమగీతం?
లేదన్నా.
పూతు గ్రంథము అని అంటున్నారు, మగవాళ్ళు కూడా చదవలేరు అని అంటున్నారు. విమర్శకి ప్రతి విమర్శ ఇస్తే మనం యేసు అనుచరులం కాదు. కాబట్టి యేసు అనుచరులుగా జీవిస్తున్న మనము ముందుగా వాక్య జ్ఞానాన్ని సంపాదిస్తే దేవుడి ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. కాబట్టి యేసు అనుచరులుగా ఈ పరమగీత ధ్యానాలు చదవకుండా దాని మీద కోపం తెచ్చేసుకొని విమర్శకి ప్రతి విమర్శ చేయడానికి ముందుగా పరమగీత ధ్యానాల విషయంలో యేసు అనుచరులుగా ఒక పరిష్కారంతో వచ్చాం.
ఒక అద్భుతమైన పరిష్కారం అదేంటో తెలుసా? సర్ప్రైజ్.
పరమగీత వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు. ఎవరైతే భూతు పుస్తకం అని దీన్ని అంటున్నారో వారికి ఏదో మేము జవాబు చెప్పేసేయాలని కాదు, కానీ వారు భూతు పుస్తకం అంటున్నారు ఎందుకు తమ్ముడు గారు చెప్పిన రీతిగా చదవలేదు కాబట్టి వారు చదివి అర్థం చేసుకోవాలి. ఈ పరమగీత ధ్యానంలో ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాలు నాన్నగారు రాసి స్వహస్తాలతో రాసిన ఈ పుస్తకాన్ని మీరు తీసి చదువుడు ద్వారా ఎవరైతే భూతు పుస్తకం అంటున్నారో వారికి కనులు తెరుచుకునే రీతిగా నాన్నగారు రాశారు.
ఆమేన్.
కాబట్టి చదవకుండా మనం కామెంట్ చేస్తానికి బదులుగా మరి పరమగీత అనే బుక్ మీరు తీసుకొని క్రైస్తవులు, క్రైస్తవేతరులు ఈ బుక్ ఆర్డర్ చేసి చదివిన తర్వాత దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగము ప్రత్యేకంగా యవనస్తులకు, వివాహమైన వారికి ఈ బుక్ ఎంతగానో దీవెనకరంగా ఉంటుందని మరి యేసు అనుచరులుగా ఈ బుక్ని మీకు అందిస్తున్నాం.
ఎస్, కేవలం ఈ బుక్ 4 అధ్యాయులే 370 పేజీలు వచ్చింది. కాబట్టి యవనస్తులైనా, పెళ్ళైన వారైనా, వృద్ధులైనా ఈ బుక్ చదవండి. దీంట్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకోండి. విమర్శకి ప్రతి విమర్శ కాకుండా కేవలం దేవుని ప్రేమ ఎంత గొప్పగా వివరింపబడ్డది పరమగీతంలో అనేది మీరు తెలుసుకోండి. ప్రాముఖ్యంగా సేవకులుగా, విశ్వాసులుగా మీరు ఈ బుక్ తెప్పించుకోవాలి అనేది మా మనవి. ఈ బుక్ ఖరీదు ఎంత అనే వివరాలు కిందున్న ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఒక శుభవార్త అన్నయ్య, ఈ బుక్ అయితే ఎవరైతే తీసుకుంటారో మీరు తీసుకోవచ్చు, మీరు ఎవరికైనా బహుమానం కూడా ఇవ్వచ్చు ఈ బుక్ని. ఎవరైతే ఈ బుక్ తీసుకుంటారో పర్ కాపీ ఒక క్యాలెండర్ కూడా ఫ్రీ ఇవ్వబడుతుంది. క్యాలెండర్ ఏంటి బ్రదర్ అని అడగొచ్చు. అన్నయ్య గారు చెప్పినట్టు ప్రేమ అనే దాని మీద 12 నెలలు సంపూర్ణంగా ఉండేటట్టు ప్రేమ అనే క్యాలెండర్ మీద వేస్తాం. కాబట్టి విమర్శల కంటే ప్రేమ మీద, వివాహాన్ని కట్టుకునే దాని మీద ఎక్కువగా మనం కేంద్రితమైతే మంచిది.
తమ్ముడు, అయితే నువ్వు చెప్పిన దానికి ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది, ఎలాగన్నా క్రిస్మస్ గిఫ్ట్ కింద, న్యూ ఇయర్ గిఫ్ట్ కింద పరమగీత బుక్ క్యాలెండర్ మనం ఇవ్వచ్చు అనమాట.
అవునండి, డెఫినెట్గా భార్య భర్తకి ఇవ్వచ్చు, భర్త భార్యకి ఇవ్వచ్చు.
వండర్ఫుల్.
ఇద్దరు కలిసి చదివితే వివాహము తప్పనిసరిగా కట్టబడుతుంది.
స్నేహితులకి ఇవ్వచ్చు.
మీ తోబుట్టులు కూడా ఈ బుక్ ఇవ్వచ్చు. క్రైస్తవేతరులకి ఎవరికైనా దేవుని ప్రేమ చెప్పడానికి అనయ ఈ బుక్ వస్తుంది.
Wonderful, wonderful, wonderful. So మొట్టమొదటిగా చెల్లి ఎంత ఆవేశంతో వచ్చి ప్రశ్న అడిగింది కాబట్టి ఈ బుక్ని అన్నదమ్ములముగా మరి చెల్లికి ప్రజెంట్ చేద్దాం. చెల్లి చదివి దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగం తెలుసుకోవాలని మా ప్రార్థన.
Thank you అన్న.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు ప్రత్యేకంగా జాగ్రత్తగా వినండి. ఈ బుక్ స్టాక్ ఉన్నంత వరకు లోపల మీరు ఆర్డర్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఎంతో ఫాస్ట్గా పోతుంది ఇది. ఈ పరమగీత ధ్యానాలు కాబట్టి స్టాక్ ఉన్నప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఇమ్మీడియట్గా ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ కాపీని మీరు ఆర్డర్ చేసుకోండి.
ఎప్పుడైతే వాక్యాన్ని మీరు బోధిస్తారో వివాహాలు కట్టబడతాయి, కుటుంబాలలో ప్రేమ వస్తుంది, క్రైస్తవేతరులకి మీరు జవాబిచ్చే ఆత్మీయ స్థితిలో ఉంటారు.
ఆమేన్.
కాబట్టి అన్నయ్య గారు చెప్పినట్టు స్టాక్ కాకమునిపే తెప్పించుకోండి. చెల్లెమా, నువ్వు కూడా మీ చుట్టాలకి వాళ్ళకి చెప్పండి, నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి బుక్ చదవండి. దేవుడు మీ వివాహ జీవితాన్ని కట్టునుగాక, నీ కోపాన్ని తగ్గించునుగాక.
ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.